Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, దుంపగా నామాంతరం చెందిన గెనుసుగడ్డ చిలగడ దుంప. ఒకటి నిలువు. రెప్పపాటు కాలం బొటన నడిమి వేళ్లను తాటించి చేసే శబ్దం చిటిక. చిటిక. రెండు నిలువు. ప్రయాణం గమనం. గమనము అని గమనము. మూడు నిలువు. గద్గద స్వరం డగ్గుత్తిక. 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 ఎనిమిది అడ్డము. పరిపక్వమగు ఉక్కచే మెత్తబడు మగ్గు. 10 అడ్డము. తడబడుతూ మాట్లాడటం నత్తి. 14 అడ్డము. బొమిక అస్థి అంటే ఎముక. ఎముక. 16 అడ్డము. జొల్లు హుక్క అంటే సొంగ. సొంగ. 14 నిలువు. పరిహాసం ఎగతాళి. ఎగతాళి. 19 అడ్డము. భేదం తరతమ భావం అంటే తారతమ్యం. తారతమ్యం. 22 అడ్డము. కలం శిఖరాగ్రం. కలం శిఖరాగ్రం అంటే పాళి. 20 నిలువు. అనువాదం తర్జుమా.
తర్జుమా. 25 అడ్డము. చంద్రుడు కనిపించని రోజు అమావాస్య. సారీ, అమావాస్య. 29 అడ్డము. పట్నం వెళ్ళాలనుకుంటే వెనక నుండి రండి. పట్నం అంటే ఇక్కడ బస్తీ అని, వెనక నుంచి రమ్మంటున్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, బస్తీ. 30 నిలువు. ప్రాణాలుంటే ఈ ఆకు తిని బతకొచ్చని లోకోక్తి. బలుసాకు. ఇక్కడ బలుసు, బలుసు. 32 అడ్డము. రసన నరం లేనిదట, నాలుక. 22 నిలువు. ఇజ్రాయెల్ హమాస్ల పోరులో నలిగిపోతున్న ప్రాంతం. ఇజ్రాయెల్ హమాస్ల పోరులో నలిగిపోతున్న ప్రాంతం పాలస్తీనా. పాలస్తీనా. 33 నిలువు. ఖడ్గం, కత్తి. 37 అడ్డము. హాస్యనటులు వేలు వీరభద్రరావులకు ఆపాదించబడ్డ బిరుదు సుత్తి. 26 నిలువు. కాశీక్షేత్రానికి మరో పేరు వారణాసి. 38 అడ్డము. సైనికుడు, సిపాయి. 31 నిలువు. కఠిన హృదయుడు. కఠిన హృదయుడు అంటే ఇక్కడ కసాయి అని. కఠిన హృదయుడు అంటే కసాయి. 31 అడ్డము. తెలుగు అలోవెరా. అలోవెరా అనే పదం తెలుగులో కలబంద. 27 నిలువు. గత్తర ఒక అంటువ్యాధి.
గత్తర ఒక అంటువ్యాధి, కలరా. 34 అడ్డము కాచిన మద్యం, సారా. 28 అడ్డము, 28 అడ్డము శాస్త్రం చెప్పే కుడ్య ప్రాణి, బల్లి. బల్లి శాస్త్రం అంటాం కదా. 35 అడ్డము రాత్రి, నిష. 28 నిలువు చెట్టుపై మొలిచే చెట్టు, బదనిక. 36 నిలువు బాణం, శరం. 39 అడ్డము భూమి కొలత 100 సెంట్లు, ఎకరం. ఎకరం. 23, 23 నిలువు శృంఖలాలు తెగిన బానిసత్వం. శృంఖలాలు తెగిన బానిసత్వం అంటే దాస్యం అని. ఇక్కడ శృంఖలాలు తెగిన అన్నారు కాబట్టి దాస్య అని వస్తుంది. దాస్య. 23 అడ్డము నూలు పోగు, దారం. దారం. 17 నిలువు మృదుత్వం, సౌమ్యం. సౌమ్యం. 24 నిలువు గొడవ, అల్లరి, లొల్లి. లొల్లి. 18 నిలువు ఒక రకం మాదక ద్రవ్యం. ఇది పండించడం చట్టరీత్యా నేరం, గంజాయి. 18 నిలువు, 18 అడ్డము ప్రవహించే శివసతి, గంగా. గంగా. 21 అడ్డము కన్యాశుల్కం అనగానే గుర్తొచ్చే అప్పారావు, గురజాడ అప్పారావు గారు. గురజాడ.
17 అడ్డము పరిమళం అంటే సౌరభం అని. పరిమళం అంటే సౌరభం. 15 అడ్డము లకారం లక్ష. 13 నిలువు దిండు తలగడ తలగడ. 13 అడ్డము వరి పండే నేల మాగాణి తరి. 7 నిలువు శ్రీహరికోట డాష్ శ్రీహరికోట ఏ పరిశోధనా కేంద్రంగా ప్రసిద్ధి? అంతరిక్ష పరిశోధన. అంతరిక్ష ఇక్కడ అంతరిక్ష. 6 అడ్డము ఒకరి నుండి మరొకరికి వ్యాపించే వ్యాధి అటు నుంచి అంటు వ్యాధి. ఇటు నుంచి అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి, అంటు వ్యాధి. 9 అడ్డము కన్నీరు ఆవిరి అంటే బాష్పం బాష్పం. 4 అడ్డము రొక్కం నగదు. 5 నిలువు భాషాంతరం చేసేవాడు దుబాసి. 11 అడ్డము ప్రకృతిలో రక్కసి రాక్షసి రాక్షసి. 12 నిలువు అశాశ్వతం జీవితానికి పోలిక. అశాశ్వతం సారీ అశాశ్వతం జీవితానికి పోలిక అంటే క్షణభంగురం అని. జీవితం క్షణభంగురం అంటాం కదా, అశాశ్వతం అంటే ఇక్కడ క్షణభంగురం, జీవితానికి పోలిక క్షణభంగురం అని. 4 నిలువు భేరి దుందుబి నగార నగార. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.